ఓం గం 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 గణాధిపతి నమః. ఓం విశ్వకర్మ వీరబ్రహ్మణే నమః. మిత్రమా, ఇదే తాళక సింధూరం. అంటే తాళకము సింధూరం, ఓన్లీ సింధూరమే. తాళకము మూడు తులాలు ముక్కను తీసుకోండి. ఒక వంద గ్రాములు సరస్వతి ఆకు తీసుకోండి. ఏం చేయాలి? వంద గ్రాములు సరస్వతి ఆకు తీసుకొని తాళకము తాళకములకు కవచం ఇవ్వాలి. ఏది? వంద గ్రాములు సరస్వతి ఆకు, తాళకము ముప్పై గ్రాములు ఈ తీసుకొని కవచం ఇవ్వాలి. కవచం ఇచ్చి ఒక రాగి డబ్బాలో పెట్టండి. రాగి డబ్బా గుర్తుపెట్టుకోండి బాగా నీట్గా. రాగి డబ్బాలో పెట్టి సీల్ చేసి తగు పుటమే వేయాలి. అంటే ఆ డబ్బాకు తూకమైతే ఎంత ఉందో దానికి మూడెత్తులు డబ్బా తూకాన్ని బట్టి వేయాలి, గుర్తుపెట్టుకోండి. ఆ డబ్బాకు ఎంత తూకం వంద ఉంటుందా యాభై ఉంటుందా దాన్ని బట్టి పుటం వేయాలి. అలా పుటం వేస్తే మొత్తం ఆ డబ్బాలోనే ఏమైంది? సింధూరం అయింది. ఈ సింధూరాన్ని తీసుకోండి. తీసుకొని దాన్ని తీసుకొని ఒక పది గ్రాములు ఎండు కరిగించి ఒక గ్రాము గ్రాసం కొట్టండి. గ్రాసం కొట్టి ఆ నుంచి అది తీసుకొని మీరు చూసుకోండి. మీకు అన్ని అనుకూలంగా ఉంటే ఏం లేదు, అనుకూలం లేకపోతే దానికి కొంచెం కాపరు యాడ్ చేసుకొని మీరు ముందుకు పోవాలి. బుడ్డి తెచ్చుకొని అన్నీ అనుకూలంగానే ఉంటుంది. కాపరు కలవాల్సిన అవసరం ఉండదు. కాకుంటే అక్కడి నుంచి మీరు జాగ్రత్తగా మీరు చేసే పనిని బట్టి నిర్ణయించుకోవాలి. ఓకేనా? విశ్వకర్మ అవగాహన వీడియోస్.